కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుణ్ణే శరణు వేడుట. ఓ దుర్వాస మునీంద్ర, నువ్వు అంబరీషునికి ఇచ్చిన శాపము మేలునే మేలునే కలిగిస్తుంది. నీ వాక్కు వ్యర్థం కాని కానివ్వకూడదు అని ఆ పది జన్మలను నేనే ఎత్తాలని నిర్ణయించాను. నువ్వు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళి తన కారణంగానే నీకు ప్రాణా ప్రాణాంతకమైన కష్టం వచ్చిందని, జరిగినది నా తొందరపాటుకు విచారిస్తున్నానని మొరపెట్టుకో. అప్పుడు అంబరీషుడి వలననే నీకు మేలు కలుగుతుంది అన్నాడు శ్రీహరి. ఘటన ఘటన సమర్ సమర్థుడైన శ్రీహరి ఆదేశం ప్రకారము సుదర్శనం వెంట తరుముకుంటూ వస్తోంది. దుర్వాసుడి దుర్వాసుడు శ్రీహరి ఆజ్ఞ ప్రకారము అంబరీషుని దగ్గరకు వెళ్ళాడు. అది చూసి అంబరీషుడు తన వలననే మహర్షికి ప్రాణభయం కలుగుతోంది అని విచారిస్తున్నాడు. బ్రాహ్మణునకు ఆపద కలిగించడం శ్రేయస్కరం కాదు అని, ధర్మం కాదని, విప్రుని హింసించేవాడు, విప్రుని హింసింప హింసింపజేసేవాడు బ్రాహ్మణ హంతకులే అని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. విప్రుని తరమినవాడు, విప్రుని హత్య చేయించిన వారు హంతక పాతకానికి గురికాక తప్పదు. దుర్వాస మహర్షి నా కారణంగానే ప్రాణభయంతో అల్లాడిపోతున్నాడు. తిండి తిప్పలు లేక అలమటించిపోతున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడిపోతున్నాడు. పరమ నిష్ఠాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్టికుడు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠుని శ్రేష్ఠునికి నా మూలంగా కష్టం కలిగిందని బాధపడుతూ అంబరీషుడు హరిని ధ్యానిస్తూ కలవరపడుతున్నాడు. ఆ సమయంలోనే దుర్వాసుడు అంబరీషుడి దగ్గరకు వచ్చి, శరణు శరణు అంబరీష శరణు, నువ్వు మాత్రమే నన్ను ఈ సుదర్శన చక్రం బారి నుండి రక్షించగలవు, సమర్థుడివి అంటూ ప్రార్థించాడు. గోబ్రాహ్మణేభ్య శుభస్తు నిత్యం అన్న సూక్తికి గుర్తు చేస్తున్నాడు అంబరీషుడు. తనకు అపకారం చేసిన వాడికైనా అపకారం తలపెట్టకూడదన్న అపకారం తలపెట్టకూడదన్న చిన్న సుమతి శతక పద్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. గోవులు బ్రాహ్మణులు బ్రాహ్మణులు నిరంతరం అందరి చేత రక్షింపబడాలి అన్న విషయం సూచిస్తున్నది ఈ అధ్యాయము. ఇరవై ఆరవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనాః సుఖినో భవంతు.
కార్తీక పురాణము ఇరవై ఇరవై ఏడవ అధ్యాయము. అంబరీషుడు సుదర్శనుని నుండి దుర్వాసుని రక్షించుట. దుర్వాసుడు, అంబరీష, నా యందున్న గౌరవభావంతో నన్ను ద్వాదశి పారణకు, పారణ అంటే భోజనము, రమ్మని పిలిచిన నీకు కాల కాలాతిక్రమణం చేసి తీవ్ర నీ వ్రత భంగం అయ్యే విధంగా నేను ప్రవర్తించాను. నిన్ను అనేక విధాలుగా నిందించి శపించాను. ఆ కారణంగా నా ప్రాణాలకే ఉపద్రవాన్ని తెచ్చుకున్నాను. శ్రీహరి యొక్క సుదర్శనం నన్ను తరుముకుంటూ నా వెనకాలే వస్తున్నది. నన్ను తుది ముట్టించ ముట్టించనిదే ఆ సుదర్శనం శాంతించేటట్లుగా లేదు. చేసేది లేక వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని ప్రార్థి ప్రార్థించాను. సుదర్శనమును ఆపగల సమర్థుడవు నువ్వే అని చెప్పి నారాయణుడు నన్ను నీ దగ్గరకు పంపించాడు. కనుక నన్ను నువ్వు రక్షించు అంటూ అంబరీషుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు అంబరీషుడు సుదర్శన చక్రానికి నమస్కరించి తెలుసో తెలియకో కోపావేశాలతో దుర్వాస మహర్షి తొందరపడ్డాడు. భక్తి భక్తవరుడైన ఆ శ్రీహరి అది చూసి సహించలేక నన్ను శపి నన్ను శపించాడు. పూజ పూజనీయుడైన దుర్వాసుడు పశ్చాత్తాపంతో కూడిన మనసు గలవాడై మిక్కిలి పరితపిస్తున్నాడు. అందుకని ఆ మహర్షిని మన్నించు. ఒకవేళ కర్తవ్యమును పాటించాలే పాటించడమే నీ లక్ష్యమైతే అతనికి బదులుగా నన్ను సంహరించు. పదునాలుగు లోకాలు ఏకమై ఒకేసారి వచ్చినా నిన్ను ఏమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణు వేడిన వాళ్ళని కాపాడడం ధర్మము. ముందు నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినా ఇప్పుడు తెలివి తెచ్చుకున్నాడు. పశ్చాత్తాపాన్ని పొంది నన్ను రక్షించమని శరణు వేడుతున్నాడు. నువ్వు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేనేమో శ్రీ ఆ శ్రీమన్నారాయణుని భక్తుడిని. ఆ మ ఆ మహానీయుని రక్షించడం మనం చేయవలసిన పని. నీకు నీ స్వామి చెప్పిన ప్రకారము అతనిని చంపడం అనేది చేయదగిన పనే అవుతుందేమో. కానీ నా ద్వారా శరణు పొందాలి అన్నది శ్రీహరి యొక్క ఆలోచన.
కనుక శ్రీహరిని మనసులోకి ఆలోచన ప్రకారం మనసులోని ఆలోచన ప్రకారంగా అతనికి ప్రా ప్రాణభిక్ష పెట్టు అంటూ అంబరీషుడు అనేక విధాలుగా సుదర్శనుని ప్రార్థించాడు. అయినా సుదర్శనుని మనసు శాంతించలేదు. దుర్వాసుని వదిలిపెట్టడానికి ఇష్టపడటం లే పడ పడనట్లు అనిపించలేదు పడినట్లు అనిపించడం లేదు. చేసేది లేక శరణు వేడిన దుర్వాసుని రక్షించాలనే ఆలోచనతో ధనుర్బాణాలను చేతబట్టి సుదర్శనునికే ఎదురు నిలిచి, నా ప్రాణ ప్రార్థనను నువ్వు అంగీకరించపో అంగీకరించకపోతే నీ నీతో యుద్ధం చేసి అయినా దుర్వాసన రక్షిస్తాను. బ్రాహ్మణుని చంపడం తప్ప తప్పదంటావా? నాతో యుద్ధానికి సిద్ధంగా ఉండు. శత్రువులను లొంగని శత్రువులకు లొంగని ఆయుధానివి కదా. ముందు నన్ను చంపి ఆ తరువాత దుర్వాసుని చంపు. అంతేగాని నేను బ్రతికి ఉండగా ఆ దుర్వాస మహర్షిని నువ్వు ఏమీ చేయలేవు. నేను నీతో తప్పక యుద్ధం చేసి తీరతాను. నా భుజబలం మీద నాకు గల నమ్మకంతో నేను నీతో యుద్ధానికైనా సిద్ధపడుతున్నాను. నా బాణాల వేడిని రుచి చూడు. ప్రాణాల మీద ఏ మాత్రం ఆశ ఉన్నా విష్ణువు యొక్క చేతి యందు ఇంకా కొంతకాలం ప్రకాశిస్తూ ఉండాలనుకున్నా ముందు దుర్వాసను వదిలిపెట్టు అన్నాడు. సుదర్శనుడు అంబరీషుని ధైర్యానికి, ఉత్సాహానికి, శరణాగత రక్షణాభిలాషకు మిక్కిలి ఆనందించాడు. అయినా అంబరీషుని హెచ్చరించాలనుకుని, ఓయి రాజా, నాతో యుద్ధానికి సిద్ధపడుతున్నావు. నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియకపోవడంతో డాబు దర్పణాలతో నాతో వాదిస్తున్నావు. నీకు నా నీకు నాకు ఏనుగుకి చీమకి ఉన్నంత వ్యత్యాసం ఉంది అని అన్నాడు. అని అన్న సుదర్శనుడు హెచ్చరిస్తుండగానే, నువ్వు ఎంత గొప్పవాడే గొప్ప మొనగానివి అయితే మాత్రం ఏమిటి? నేను బ్రతికి ఉండగా ఆ దుర్వాస మహర్షిని ఏమీ చేయలేవు అంటూ ధనస్సు ఎక్కుపెట్టి దుర్ సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరొక బాణాన్ని సుదర్శనుడి మీదకే ప్రయోగించాడు అంబరీషుడు. అంబరీషుని సాహసానికి, ఆర్ధత్రాణపరాయణత్వానికి మురిసిపోయి సుదర్శనుడు ప్రసన్నుడయ్యాడు. అంబరీష అంబరీషుని ఘా గాఢంగా కౌగలించుకున్నాడు. రాజా అంబరీష, నిన్ను కాపాడాలనే ఆలో ఆలోచనతోనే శ్రీ మహావిష్ణువు మహర్షి మీదకు నన్ను ప్రయోగించాడు. నిన్ను కాపాడడమే నా కర్తవ్యము. నీతో యుద్ధం చేయడం మాత్రం నా లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రాలను మూడు కాలాల మూడు కాలాలలో చేసేవారు, దాన ధర్మాలు చేసేవారు, ఇతరులను హింసించని వారు, ఇతరుల ధనమును ఆశించని వారు, గోబ్రాహ్మణ శిశు హత్యలకు దూరంగా ఉండేవారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపించేవారు ఇహ పరలోకాలలో సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లుతుంటారు. దుర్వాసుని క్షమించి అతనిని రక్షించాలని చూసిన నీ గొప్పదనం పొగడదగింది. నీ కోరిక ప్రకారము దుర్వాసుని విడిచిపెడతాను అని సుదర్శనుడు అంతర్ధానమయ్యాడు. ఇతరులను రక్షించడానికి, శరణాగతుని కాపాడడానికి ఇచ్చిన మాటలను నిలబెట్టుకోవడానికి ఎంతటి కష్టమైనను ఎదుర్కోవాలి. ఎవరి ఎవరినైనా ఎదిరించవచ్చు. ప్రాణాన్ని నిలబెట్టడమే ప్రధానం అనే విషయాన్ని విషయాలను తెలియజేస్తున్నది ఈ అధ్యాయము. ఇరవై ఏడవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనాః సుఖినో భవంతు. కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. దుర్వాసునికి అంబరీషుడు ఆతిథ్యమిచ్చుట. తనను కాపాడమని ప్రార్థిస్తున్న దుర్వాస మహర్షికి అంబరీషుడు నమస్కరించి, మునీంద్ర, నన్ను మన్నించండి. నా అతిథిగా మళ్ళీ మీరు నా ఇంటికి రావడం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగిన కష్టాలకి నన్ను క్షమించండి. సమస్త ప్రపంచాన్ని భయపెట్టగల మీకు భయం ఏమిటి? అకారణంగా నన్ను కాపాడటానికి వచ్చిన దయాస్వరూపులు మీరు. మీ పట్ల నాకు గల గౌరవంతోనే మీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఆహ్వానం పలుకుతున్నాను. నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను నా నన్ను నా వంశాన్ని కృతార్థం చేయండి. మొట్టమొదట కోపంతో నన్ను శపించినా మళ్ళీ నా ఇంటికి విచ్చేశారు. నేను ధన్యుడినయ్యాను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూచి చూసే అదృష్టాన్ని, ఆయన అభిమానాన్ని పొందే భాగ్యము పొంది పొందగలిగాను. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మల పునర్జన్మలనేవి లేకుండా శ్రీహరి సన్నిధిని పొందే భాగ్యం కలిగే విధంగా అనుగ్రహించి ఆశీర్వదించండి అంటూ పరిపరి విధాల వినయాన్ని కనబరిచి తనతో భోజనానికి పిలిచాడు. అప్పుడు దుర్వాసుడు అంబరీషుని కౌగిలించుకొని, ఎవరు ప్రాణాలను కాపాడుతారో, ఎవరు శత్రువులకైనా అపకారం చేస్తారో అటువంటి వాళ్ళు తండ్రితో సమానులు. నువ్వు నాకు తండ్రి వంటి వాడివి. వయస్సులో నేను నీకంటే పెద్దవాడిని, బ్రాహ్మణుడను. అయినా నేను నీకు నమస్కరించకూడదు. నీకు ఆయుక్షీణం కలిగించే పని చేయకూడదు చేయకూడదు నేను నీ మనసుకి కష్టం కలిగించినందుకు నన్ను భగవంతుడు శిక్షి శిక్షించాడు. నాకు తగిన ప్రాయశ్చిత్తం జరిగింది. నీ పట్ల నా దురహంకారం కారణంగా కలిగిన ఆపద నుండి నన్ను రక్షించడానికి నువ్వే నాకు దిక్కైనావు అని చెప్పి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన దుర్వాసుడు పరం పరమద పరమదయాళుడు. కర్మ కర్మిష్ట ద్వాదశి పారణ మహత్యాన్ని అంబరీషుని విష్ణు భక్తిని పరీక్షించి మరీ నిరూపించిన విష్ణుడు. కార్తీక మాసంలో ద్వాదశి వ్రతం సమస్త యజ్ఞాన్ని యజ్ఞ ఫలాన్ని కలిగే కలిగింపజేస్తుంది. సకల పాపాలు నశించడంతో పాటుగా ఉత్తమ లోక ప్రాప్తి కలుగుతుంది అని అగస్త్యుడు అత్రి మహర్షికి వివ వివరించ వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజుకు వివరంగా చెప్పాడు. ప్రాణరక్షణ చేసిన వాడి వాడిని, ఆపదలో ఆదుకున్న వాడిని ఎన్నడూ మరవకుండా వారికి కృతజ్ఞతలై ఉండాలని దుర్వాస మహర్షి సూచిస్తున్నాడు. శత్రువుపై కూడా పగ ద్వేషాలను పెంచుకోకూడదు పెంచుకోకుండా ఆదరించాలని అంబరీషుడు సూచిస్తున్నాడు. జరిగిన జరుగుతున్న ప్రతి సంఘటనను దై దైవ నిర్ణయంగా భావించాలి. వాటిలోని మంచిని మాత్రమే స్వీకరించాలని అంబరీషుని కథ మనకు తెలియజేస్తున్నది. ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనాః సుఖినో భవంతు.